Welcome to my channel natural matti patralu tayari. ఈరోజు అయితే మా డాడీ పోలుబుంతలు పడుతున్నాడు పెళ్ళిళ్ళకి. ఇది అయితే మంచిగా పట్టాలి, ఫినిషింగ్ ఇస్తుండే ఇప్పుడు చూడండి. మంచిగా ఫినిషింగ్ ఇచ్చి డిజైన్ ఇచ్చి పెడుతుండు. అందరూ చూడండి, ఇది అన్నమాట పోలుబుంత. అందరూ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇలా పట్టాలి. తర్వాత గ్లాస్ లాగా చేసుకోవాలి. ఇలా చేయాలి అన్నమాట. చూడండి, దీన్ని అయితే రౌండ్ తీసుకురావాలి, రౌండ్ షేప్కి. ఫినిషింగ్ లాగా దీనికి ఫినిషింగ్ ఇస్తుండ్రు అనమాట బద్ద అనే దాంతోన. అయిపోయా. బాయ్ అండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. బాయ్.